Hi friends, welcome to our channel. ఈరోజు మనం రాగి పిండితో బూరెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రాగిపిండి బూరెలు హెల్దీనెస్సే కాదండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మరి వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ బూరెలు తయారు చేసుకోవడానికి మనకి రాగిపిండి, బెల్లం, కొబ్బరి ఈ మూడు ఉంటే సరిపోతుందండి. ఒక కప్పు రాగిపిండికి హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు మనం తినే తీపిని బట్టి బెల్లం ఎంతైనా తీసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు కొబ్బరి తీసుకోవాలి. ఈ బెల్లాన్ని ఒక గిన్నెలో వేసి పావు కప్పు వాటర్ పోసి పొయ్యి మీద పెట్టాలి. ఈ బెల్లం ఎలాంటి పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగే వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. బెల్లం కరిగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ బెల్లం వాటరు కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత మనం తీసుకున్న రాగి పిండి, కొబ్బరి కూడా వేసుకుని స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు వాటర్ కొద్దిగా ఎక్కువైనా అనిపిస్తే కొద్దిగా రాగి పిండి వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి చక్కగా కలపాలి. ఇలా కలుపుతూ ఉంటే పిండి చక్కగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ కాగేలోపు కొంచెం కొంచెం పిండి తీసుకొని బూరెలాగా చేసుకోవాలి. ఈ బూరెలు మరీ మందంగా పలుచగా కాకుండా ఓ మాదిరిగా చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ మాత్రంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కాగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. వీటిని రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా సమానంగా వేగేలాగా చూసుకోవాలి. ఇవి రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి కలర్ కొంచెం డార్క్గానే ఉంటాయండి. ఇవి నూనెలో ఉడకడం ఆగిపోయిన తర్వాత ఇవి వేగిపోయినాయని తెలుసుకుని తీసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన రాగిపిండి బూరెలు తయారైపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.